Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి అరిసెలు అరిసెలు సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలా అలా మిక్సీ జార్లో వేసుకున్నా కూడా అరిసెలు అనేవి బాగా సాఫ్ట్గా, బాగా మృదువుగా, చాలా బాగా పొంగుతా బాగా వస్తాయండి. సింపుల్ వేలో ఈజీగా ఎలా చేయాలో అనేది ఈ అరిసెలు వీడియోలో అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. అందులో మిక్సీలో వేసినవి కొద్దిగా టైట్గా వస్తాయి, మనకి సరిగా రావు అనుకున్న వాళ్ళకి వీడియో చూస్తే పర్ఫెక్ట్గా చేసేస్తారు. అరిసెలు అనేవి ఆ విధంగా పొంగి మిక్సీ జార్లో వేసినా కానీ చాలా చక్కగా చాలా బాగా వస్తాయి. చూడండి, పాకం ఎలా పట్టుకోవాలి, పిండి అనేది ఎలా వేసుకోవాలనేది ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. మనకి అరిసెలు చేసే మిషన్లు, ఒత్తుకునే మిషన్లు కూడా ఏం అవసరం లేదండి. ఇలా సింపుల్గా రెండు గెరెట్లు ఉంటే చాలు అరిసెలు అనేవి చేసేయచ్చు, ఎవ్వరి సాయం లేకుండా. అరిసెలు తినాలనిపించినప్పుడు ఎంచక్క ఈ విధంగా చేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో వీడియోలో అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగొచ్చిందో అరిసె అనేది, ఆ విధంగా వస్తాయి. ఒకటి కట్ చేసి చూపిస్తా చూడండి. తెంచి ఎంత మృదువుగా ఉంటే అంత మృదువుగా వస్తాయి అండి. అలా వేడి వేడి తింటంటే ఒక నాలుగైదు తినేస్తారు మా ఇంట్లో వాళ్ళు అయితే అరిసెలు చేస్తుంటే. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి మిక్సీలో వేసుకున్నా కానీ. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చేసేద్దాం పదండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి నేను మూడు కప్పులు రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి వడ్ల బియ్యంతో వేసుకున్న బియ్యము, స్టోర్ బియ్యం అన్నా యాడ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. స్టోర్ బియ్యం కంటే ఇవి బాగుంటాయి అని అరిసెలకి వేస్తున్నాను. పిల్లలు తినేవాళ్ళు కాబట్టి అరిసెలకి కొంతమంది స్టోర్ బియ్యం యూజ్ చేసుకుంటారు, కొంతమందికి నేనైతే ఇక్కడ మొలకలకలు వేస్తున్నాను. ఈ విధంగా మూడు కప్పులు వేసుకొని వీటిల్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకోవాలి. రాళ్ళు అనేవి నీట్గా చెరిగేసేసుకొని చూడండి ఆ విధంగా రెండు సార్లు అయితే కడిగేసేసుకోవాలి. ఇవి రెండు సార్లు కడిగి ఒక నైట్ అంతా నానబెట్టేసేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు అయితే పూర్తిగా నానాలండి అరిసెలకి, అప్పుడే మనకు అరిసెలు బాగా వస్తాయి. బియ్యం ఎంతసేపు నానితే అంత సాఫ్ట్గా బాగా వస్తాయి. చూడండి ఆ విధంగా నేను నైట్ నానబెట్టాను. మార్నింగ్ టెన్ కల్లా క్లీన్ చేస్తున్నాను. ఎలా వచ్చినాయో, ఎలా నానిపోయిందో చూడండి. ఆ విధంగా నానాలి. మనం పట్టుకుంటే రైస్ అనేవి బాగా నూక నూక అయిపోవాలండి. అప్పుడు మనకి అరిసె చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా ఒదిగిది పిండి కూడా. చూడండి ఆ విధంగా నూక అవ్వేటట్టు నానబెట్టుకోవాలి. నేను నైట్ నానబెట్టి మార్నింగ్ పది కల్లా చేసేస్తున్నాను, సరిపోయిద్ది. ఆ విధంగా ఈ రైస్ మొత్తం బాగా రెండు మూడు సార్లు కడిగేసేసుకోవాలండి. ఆ విధంగా నూక అవ్వాలి మనకి అరిసెలు చేయాలంటే. ఈ విధంగా రెండు సార్లు మూడు సార్లు కడిగేసేసుకొని ఇలా ఒక స్టైనర్లో కానీ జల్లిగిన్నెలో కానీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వదిలేసేయాలండి. అప్పుడు మనకి నీళ్ళన్నీ వడిసి ఎంచక్క కొద్దిగా డ్రై అయిందా ఉంచుకుంటే సరిపోతుంది. మరీ డ్రై అయిందా ఉంచుకోకూడదండి.
ఈ బియ్యం అనేవి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే వాటర్ అనేవి దిగుతాయి. మరీ తడివైనా కానీ మిక్సీలో పడదు కాబట్టి ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు అయితే నానిన తర్వాత చూడండి అలా పొడిగా ఉంటే సరిపోతాయి. ఇంకా ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ విధంగా స్ట్రైనర్లో ఉన్న వాటిని మిక్సీ జార్లో పెద్ద జార్లో అయితే సగం త్రానికి వేసుకోవాలి. అప్పుడు కొద్దిగా తిప్పుకోవటానికి మనకి కిందికి పైకి అనుకోవటానికి కూడా బాగుంటుంది కాబట్టి సగం వరకు వేసుకొని వీలైనంత వరకు మెత్తగా బాగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మెత్తగా వేసుకోవాలండి. చూడండి ఆ విధంగా వేసుకోవాలి మెత్తగా. ఈ విధంగా వేసుకొని కొద్దిగా వెడల్పాటి డీస్ లాంటివి తీసుకొని జల్లెడ సన్న జల్లెడ తీసుకోండి, బాగా మెత్తగా వస్తుంది పిండి అనేది. లేదా కొద్దిగా లావు జల్లెడ ఉందనుకోండి మీరు రెండు సార్లు పట్టుకోవాల్సి వస్తుంది పిండి అనేది. పిండి ఎంత మెత్తగా ఉంటే ఈ అరిసెలు ఇరిగిపోకుండా బాగా వస్తాయండి. అందుకని కొద్దిగా వీలైనంత వరకు సన్న జల్లెడతోనే జల్లించుకోవాలి. కొద్దిగా తడిపిండి కాబట్టి చేత్తో ప్రెస్ చేసుకుంటూ అనుకోండి కిందకి దిగిపోయిద్ది పిండి అనేది. ఇలా సింపుల్గా ఈజీగా మిక్సీలోనే వేసేసుకోవచ్చండి. మీకు ఎక్కువగా కేజీ రెండు కేజీలు అనుకోండి మిల్లో ఆడిపించుకోవచ్చు. ఇలా సింపుల్గా చేస్తున్నాం కాబట్టి మిక్సీ జార్లో అయితే వేసానండి. చూడండి ఆ విధంగా తడివి పిండి కాబట్టి అలా చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని అయితే ఆ విధంగా జల్లిచ్చేసేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం జల్లిచ్చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి కొద్దిగా నూకైతే వచ్చింది. నూకైతే కంపల్సరీగా వస్తుంది. ఈ నూకని మనం ఇంకో ట్రిప్ వేసుకునేటప్పుడు అడుగున వేసేసి పైన రైస్ వేసేమనుకోండి తొందరగా ఇద్ది. పిండి ఆ తడి పొడి బారకుండా చేత్తోటి ప్రెస్ చేసేసి తడి క్లాత్ కానీ లేదా ఒక మూత కానీ అందులో అందుమైన పెట్టేయాలి. పొడి పరు పిండి అనేది పొడి బారకుండా ఉండాలండి. ఈ విధంగా జల్లించుకున్న రవ్వని తీసుకొని మిక్సీ జార్లో అయితే అడుగున వేసేసుకొని ఇంకొద్దిగా వేసుకొని రైస్ ఇంకా మొత్తం అదే విధంగా పట్టేసేసుకోవాలి. నూక ప్లస్ బీ రైస్ యాడ్ చేసుకుంటూ వీలైనంత వరకు మెత్తగా పెట్టుకోవాలండి. చూడండి అదే ప్రాసెస్లో ఇంకా ఈ రైస్ మొత్తం అదే విధంగా పట్టేసేసుకోవాలి. ఆ విధంగా మెత్తగా అయితే వేసుకోవాలండి. ప్రతిసారి మెత్తగా వేసుకొని మొత్తం నీట్గా జల్లిచ్చేసేసుకోవాలి. ఎక్కడ పిండి అనేది పొడి బారకుండా ఉండాలండి.
పిండి ఈ విధంగా మొత్తం అయితే జల్లిచ్చి వేసుకోవాలండి. చూడండి, వీలైనంత వరకు మెత్తగా లాస్ట్ని అయితే ఆ కప్పు వరకు నూకొచ్చిందండి. ఒక కప్పు నూక మనకి ఏదో ఒక రకంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్నది మొత్తం అదిమేసి పిండి అనేది ఎక్కడ గ్యాప్ లేకుండా పొడి బారకుండా అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆరిపోకుండా పిండి అనేది టైట్గా పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం నేను కొద్దిగా గుంట సైజుది తీసుకొని ఎడల్పాటిది మూడు కప్పులు రైస్కి రెండు కప్పులు అయితే వేస్తున్నానండి. ఇక్కడ బెల్లం అయితే రెండు కప్పులు వేసుకుంటున్నాను. రెండు కప్పులు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ బెల్లం, నల్ల బెల్లం కాకుండా కొద్ది చెక్క బెల్లం ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. మీకు ఆ రౌండ్ బెల్లం వేసుకున్న అరిసె అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒక కప్పు బెల్లం అంతా కరగబెట్టుకుందాక పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక స్టైనర్లో వేసుకుంటే ఏంటంటే వేస్ట్ ఏదన్నా ఉన్నా కానీ కొద్దిగా కరిగిన తర్వాత బెల్లం అంతా ఈ విధంగా స్టైనర్లో వేసేసుకొని వేస్ట్ ఏదన్నా ఉన్నా కానీ వచ్చేసిద్ది. బెల్లంలో అక్కడక్కడ వేసుకుంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటే అరిసెకి అక్కడక్కడ తగలకుండా నీట్గా వస్తాయండి. చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఈ విధంగా నీట్గా వడేసేసుకున్న తర్వాత మళ్ళీ కళాయి తీసుకొని ఈ వాటర్ అంతా, బెల్లం వాటర్ అంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మరీ హైలో కాకుండా నార్మల్ మంట పెట్టుకొని ఈ బెల్లం పాకం అనేది పట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా అలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ పాకం వచ్చిందో రాలేదని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వచ్చే ముందు ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ అయితే తీసేసుకొని వేసుకోవాలండి. పాకం, బెల్లం పాకం అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో అరిసె కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అలా దగ్గర పడిన దాకా మధ్య మధ్యలో చూసుకుంటూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది బెల్లం పాకం వచ్చేటప్పుడు. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు మూడు సార్లు చూస్తూ ఉండాలి. మరి ఎక్కువైనా కానీ అరిసె ఇరిగిపోయిద్దండి, సరిగా రాదు, గట్టిగా ఉంటుంది అరిసె అనేది. చూడండి, పాకం ఇంకా రాలేదు, తీగ పాకం లాగా వచ్చింది, ఇంకొద్దిగా రావాలి. మనకి పట్టుకుంటే జారిపోకుండా కొద్ది రౌండ్గా లాగా వస్తే అప్పుడు పాకం వచ్చినట్టు అండి. మరీ లేతగా తీసామనుకోండి అరిసె అనేది ఇరిగిపోతుంది. ఈ విధంగా కొద్దిగా వేసుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి పాకం. మనకు చూడంగానే పట్టుకోగానే పాకం అనేది తెలుసుద్ది. చూడండి, అలా కొద్దిగా ఉండకట్టాలి. నేను వేసుకున్న చెక్క బెల్లం కాబట్టి కొద్దిగా అలానే ఉంటుందండి. రౌండ్ బెల్లం అయితే కొద్దిగా నల్లగా అలా కనిపిస్తుంది, అలా ఎర్రడాలుగా. నేను వేసుకుంది కాబట్టి ఈ విధంగా వచ్చింది. రౌండ్గా అయితే సరిపోతుంది. ఆ విధంగా వచ్చినప్పుడు ఇందులోకి యాలకుల పొడి ఒక స్పూను, దీంట్లోకి తెల్ల నువ్వులు రెండు స్పూన్లు వేసుకొని వీలైనంత వరకు పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. పాకం రాగానే ఎమ్మట వేసుకోవాలండి పిండి అనేది. వీలైనంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. నాకైతే పిండి మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. రెండు కప్పులు బెల్లానికి మూడు కప్పులు రైస్కి అయితే ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, కొలతలు పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి కూడా మనకి జావ కాకుండా బాగుంటుంది. చూడండి, ఏదైనా ఎక్స్ట్రా మీకు ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా వేసుకోండి. అరిసెలు చేసేటప్పుడు కొద్దిగా జావ అయినా కానీ కొద్దిగా ఏం కాదు, అందుకని అరకప్పు అలా ఎగస్ట్రా వేసుకుంటే ఏంటంటే మనం కొలతల ప్రకారం వేసి వేసుకోకుండా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అరక అరకప్పు రైస్ వేసుకున్నారనుకోండి, కొద్దిగా జావ అయినా కానీ పిండి అనేది కలిపేసేసుకోవచ్చు. నేను స్టవ్ ఆపుకోకుండా ఇక్కడ నార్మల్ మంటలో పెట్టుకొని పిండిని అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే ఏంటంటే బాగా పట్టిద్దండి. ఆపేసి ఆపేసామనుకోండి ఎమ్మటే టైట్ అయిపోయిద్ది. అందుకని స్టవ్ మీద పెట్టేసి బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా పిండి అయితే పాకంలోకి బాగా పట్టేటట్టు ఆ విధంగా నీట్గా అయితే కలిపేసేసుకోవాలి. చూడండి, వీలైనంత వరకు ఇంకొక మనిషి ఎవరన్నా ఉన్నా కానీ సాయం చేసుకోవచ్చు, లేదా పట్టుకొని విధంగా కలిపేసేసుకోవచ్చండి. నేనైతే ఒక్కదాన్నే చేసేసాను. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా పిండి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అదే విధంగా నీట్గా కలిపేసేసుకోవాలి. ఈ పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే మనకు అరిసె అనేది బాగా పొంగి బాగా సాఫ్ట్గా బాగా మృదువుగా వస్తుందండి. ఉండలు ఉండలుగా అక్కడక్కడ ఉన్నదనుకోండి పిండి కలవకుండా ఇరిగిపోయినట్టు వస్తుంది. వీలైనంత వరకు మెత్త బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది మొత్తం నీట్గా తీసేసుకొని ఇందులో మనకి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక రెండు స్పూన్లు వేసారనుకోండి పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. చూడండి, రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసేసి దాని మీద అయితే మూత పెట్టేశారనుకోండి ఆయిల్ వేడెక్కిన దాకా పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. అలా మృదువుగా ఉండాలి పిండి అనేది వీలైనంత వరకు. ఇదైతే పక్కన పెట్టేసేసుకుందాం, మూత పెట్టేసేసుకొని. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో పిండి, ఎంత సాఫ్ట్గా.
ఇక్కడ డీప్ ఫ్రైకి నేను ఫ్రెష్ ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఈ అరిసెలు చేసేటప్పుడు మనం వేరుశనగ నూనె అయినా నెయ్యితోనైనా కానీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్తోనే చేస్తున్నాను. ఇక్కడ ఫ్రెష్ ఆయిల్ వేసుకోవాలి మనం అరిసెలు చేసేటప్పుడు. వీలైనంత వరకు కొద్దిగా మందపాటి తీసుకోండి. కొద్దిగా పెనుమ బాండ్లీ అనేది అరిసెలు చేసేటప్పుడు మనకి కొద్దిగా దిట్టంగా ఉంటే మాడకుండా బాగా వస్తాయండి. ఇనపది కానీ కొద్దిగా మందపాటి తీసుకోవాలి. అలా ఆయిల్ హీటెక్కేటప్పుడు నేను ఇక్కడ ఇక్కడ కాగితం అయితే తీసేసుకొని అరిసె ఆ విధంగా ఏ సైజులో కావాలో ఆ సైజులో గెంటితో తీసేసుకొని ఆ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోయిద్దండి. చేతితో కూడా ఒత్తాల్సిన పని లేదు. ఆ విధంగా అనుకున్నారనుకోండి గెరిట ఆ విధంగా తిప్పేసి రౌండ్ షేపులో మనకి ఏ షేప్ కావాలో ఆ షేపులో వచ్చేసి దర్శ అనేది చూడండి ఆ మందంగా చేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజ్ అయినా చేసుకోవాలి, కొద్దిగా మరీ పల్చంగా కాకుండా కొద్దిగా లావు సైజులో చేసుకున్నారనుకోండి ఉడికిద్ది, బాగుంటుంది తినటానికి కూడా. ఈ విధంగా చేసేసుకొని ఇంకా మొత్తం పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూడటానికి కొద్దిగా అయితే వేసుకొని మనం మనం వేసుకునే ముందు కొద్దిగా అయితే పిండి వేసుకున్నాం అనుకోండి, బాగా తేలొస్తే ఆయిల్ బాగా అలిచినట్టు. ప్రతిసారి మనం ఏదన్నా పిండి వంట చేసుకునేటప్పుడు ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అలా వేస్తే ఏంటంటే ప్రతి ఒక్కటి బాగా పొంగిద్దంట. ఫస్ట్ కొద్దిగా తీసి పక్కన పెడితే ఈ విధంగా వేసుకొని అలా ఒక్కోటి ఒక్కోటి వేసి చూపిస్తా చూడండి అరిసెలు అనేవి. అలా ఒక్కోటి వేసుకోవచ్చు, రెండు మూడుగా వేసుకోవచ్చండి. అలా పైకి పొంగేటప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ అరిసె మీద వేసుకుంటే ఏంటంటే ఇంకా బాగా పొంగిందండి అరిసె అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం మిక్సీలో వేసుకున్న పిండి కూడా పాకం ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా పిండి వేసుకున్నారనుకోండి అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈజీగా ఎవరైనా చేసేయచ్చు ఇట్లానే. చూడండి మరీ ఎక్కువ కాల్చుకోకుండా ఎరడాలుగా కాల్చుకొని అలా వన్ సైడ్ తిప్పేసేసుకోవాలి. అరిసె అనేది మనకి తొందరగానే కాలిపోయిద్దండి, పిండి అనేది ఉడికింది కాబట్టి. అలా ఆయిల్ మరీ హైలో పెట్టేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని ఇదే విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో. అలా మన కాడ అరిసెలు చేసే ఒత్తే మిషన్ లేకపోయినా కానీ ఇలా ప్రెస్ చేసుకుంటే చిల్లులు గిరిట ఒకటి కొద్దిగా ఎడల్పాటి అట్ల కాడ లాంటిది ఉన్నా కానీ ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా లాగేసిద్ది. ఇలా డిష్యూ పేపర్ మీద కానీ పేపర్ మీద కానీ ఈ విధంగా వేసుకున్నారనుకోండి ఏమైనా ఉన్నా కానీ ఆయిల్ అనేది పీల్ చేస్తుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుదండి, పిండి మెజర్మెంట్ ప్రకారం కలుపుకున్నాం కాబట్టి. అలా ఒక దాంట్లో వేసేసుకొని ఇలా రెండు మూడు అన్నా వేసేసుకోవచ్చండి. బిగినర్స్ ఎవరన్నా ఉంటే ఒక్కోటి వేసుకొని ట్రై చేసుకొని తీసుకోవచ్చు. ఉండే కొద్దీ అలవాటైపోయిద్దండి, ఎవరికైనా ఎమ్మటే రావు కదా, చేసే కొద్దీ అలవాటైపోయిద్ది. ఈ విధంగా సింపుల్గా ఈజీగా అరిసెలు అయితే ఎంచక్క ఎవ్వరూతో సాయం లేకుండా మనమే చేసేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ విధంగా రెండు మూడు కూడా వేసుకొని చేసేసుకోవచ్చు అన్నమాట. కొద్దిగా వెడల్పాటిదైతే అలా వీలైనంత వరకు మెత్తగా అయితే పిండి వేసుకుంటే మనకి అరిసె అనేది చూడండి ఎంత బాగా మృదువుగా వస్తుందో. కొద్దిగా రెండు మూడు సార్లు జల్లించుకోవాలి పిండి అనేది. కొద్ది పెద్ద సైజు ఉంటే మనకి బరగ్గానే తగిలింది అనుకోండి అరిసె అనేది ఇరిగిపోయిద్ది. అందుకని కొద్ది మెత్తగా రెండు సార్లు పట్టుకున్నారనుకోండి సాఫ్ట్గా వస్తుంది పిండి. అదేవిధంగా ఇంకా మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇంతే సింపుల్గా ఈజీగా అరిసెలు అయితే మనం మిక్సీ జార్లో వేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా బాగా వస్తాయి, బాగా పొంగుతాయి, మంచి టేస్ట్ కూడా ఉంటాయి, బాగా మృదువుగా ఉంటాయి. ఇవైతే మనకి ఒక టెన్ డేస్ దాకా ఫ్రెష్గా ఉంటాయండి. కొద్దిగా ఐటమే కాబట్టి మాకైతే నాలుగు రోజుల కల్లా అయిపోతాయి. చూడండి అలా వన్ సైడ్ తిప్పుకుంటూ ఈ విధంగా ఎరడాలుగా వచ్చిందాక ఇలా మొత్తం అయితే కాల్ చేసేసుకోవటమేను. ఎంత బాగా పొంగి ఎంత బాగా వస్తున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఎక్కువ నువ్వులు కావాలన్నా కానీ మీరు పిండిలో కలిపేసుకోవచ్చు. అదేవిధంగా మొత్తం అయితే కాల్ చేసేసుకోవాలి. ఇలా సింపుల్గా అరిసెలను అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ అరిసెలు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేయండి.